హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి చాలామంది కూడా మున్సిపల్ ఆఫీస్ నుంచి కాల్స్ అయితే చేస్తున్నారనమాట. కాల్స్ చేసి డాక్యుమెంట్స్ అనేటువంటివి తీసుకువచ్చి సబ్మిట్ చేయమని చెప్తూ ఉన్నారు. సో నిన్న నేను పెట్టినటువంటి వీడియోస్కి చాలామంది కూడా రెస్పాండ్ అయితే అయ్యారనమాట. అంటే కామెంట్లో చెప్పారు, ఈ విధంగా మాకు కాల్ చేశారు, కాల్ చేసి పలానా డాక్యుమెంట్స్ అనేటువంటివి తీసుకొని రమ్మన్నారు అని కామెంట్లు అయితే చెప్పారండి. దాంతో పాటుగా ప్రభుత్వము మొన్నటి రోజున ఈ సిబిల్ స్కోర్ మీద ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. అంటే సిబిల్ స్కోర్ తప్పనిసరి కాదు అని స్టేట్మెంట్ అయితే ఇచ్చిందనమాట. అది మీకు అందరికీ తెలిసిన విషయమే. బట్ ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క కాల్ చేసి మున్సిపల్ ఆఫీస్కి రమ్మన్నారు కదా, సో అక్కడికి వెళ్ళాక వాళ్ళు ఈ సిబిల్ స్కోర్ గురించి అడిగినప్పుడు, సో మాకు ఇంకా కూడా ఎటువంటి ఆదేశాలు జారీ చేయలేదు ప్రభుత్వము, సో మీరు సిబిల్ స్కోర్ మీకు ఎంత ఉందో మాకు ఇప్పుడు చెప్పండి అని వాళ్ళైతే అడుగుతూ ఉన్నారట. అదేంటి మొన్న ప్రభుత్వము ఈ విధంగా చెప్పింది కదా, అంటే ఈ యొక్క సిబిల్ స్కోర్ అనేటువంటిది తప్పనిసరి కాదు రాజీవ్ యువ వికాసం పథకానికి, సిబిల్ స్కోర్ ఉన్నా సరే లేకున్నా సరే అర్హులై ఉంటే లోన్ ఇస్తాము అని చెప్పేసింది కదా, ఇప్పుడేంటి అధికారులు ఈ విధంగా చెప్తున్నారని మీరందరూ కూడా అడగొచ్చు. ఆల్రెడీ ప్రీవియస్గా పెట్టినటువంటి వీడియోస్ కింద కమెంట్లో చాలామంది కూడా అడిగారండి ఇదే విధంగా. సో గవర్నమెంట్ సిబిల్ స్కోర్ అనేటువంటి తప్పనిసరి కాదని చెప్పేసింది కదా, మీరేంటి వీడియోలో ఇలా చెప్తున్నారని చాలామంది కూడా అడిగారు. బట్ మిమ్మల్ని మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి డాక్యుమెంట్స్ తీసుకొని రమ్మని చెప్పి మీరందరూ కూడా వెళ్ళినప్పుడు వాళ్ళు అధికారులు ఈ విధంగా అయితే చెప్తున్నారు. మీకు ప్రూఫ్తో సహా అయితే చూపిస్తాను, కమెంట్లో అయితే చేసి చెప్పారనమాట మన యొక్క సబ్స్క్రైబర్ ఒకరు. ఓకేనా? సో అయితే సిబిల్ స్కోర్ ఇంతకీ తప్పనిసరిగా కాదా, సిబిల్ స్కోర్ ఎంత ఉండాలి, ఎంత ఉంటే లోన్ అనేటువంటిది అయితే ఇస్తారు, ఆ వివరాల గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరందరూ కూడా దయచేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగండి, కమెంట్స్లో నేను రెస్పాండ్ అయితే అవుతాను. అలాగే ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ని విజిట్ చేశారో ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకునేసేయండి. నెక్స్ట్ టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, మీకు యూజ్ అయ్యే కంటెంట్ అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. సో ఇక లేట్ చేయకుండా వివరాల్లో కనుక వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో రాజీవ్ యువ వికాసం పథకం మీద ఇంకా కూడా స్పష్టత అయితే లేదనమాట. ఈ యొక్క సిబిల్ స్కోర్ తప్పనిసరి కాదా అనే యోచనలో అర్హులందరూ కూడా ఆందోళన అయితే చెందుతూ ఉన్నారు. ఒకవైపు ప్రభుత్వం ఏమిటంటే సిబిల్ స్కోర్ తప్పనిసరి కాదు అని చెప్పేసింది. బట్ వీళ్ళు వెరిఫికేషన్కి వెళ్ళాక అక్కడ అధికారులు తప్పనిసరిగా సిబిల్ స్కోర్ కూడా అడుగుతూ ఉన్నారట. సో మన యొక్క సబ్స్క్రైబర్ ఒకరు కమెంట్లో కూడా చెప్పారండి, అది నేను మీకు ఇప్పుడు ప్రూఫ్తో సహా అయితే చూపిస్తాను ఏం చెప్పారో ఆయన కమెంట్లో అని. సో ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే మీరు, సో అన్న నాకు మున్సిపాలిటీ నుంచి ఈరోజు కాల్ వచ్చింది, మీరు పేపర్స్ సబ్మిట్ చేయలేదు, సబ్మిట్ చేయండి అంటే వెళ్ళి ఇచ్చేసి వాళ్ళు మీ సిబిల్ స్కోర్ ఎంత అని అడిగారు. ఓకేనా? సో చూడండి, అతను ఈ డాక్యుమెంట్స్ అనేటువంటివి తీసుకువెళ్ళి సబ్మిట్ చేసినప్పుడు వాళ్ళైతే సిబిల్ స్కోర్, మీ సిబిల్ స్కోర్ ఎంత ఉంది అని అడిగారట. వాళ్ళు అప్పుడు ఉండి సిబిల్ స్కోర్ అవసరం లేదు కదా, గవర్నమెంట్ ఆర్డర్స్ కూడా పాస్ చేసింది కదా, అంటే సారీ ఆ గవర్నమెంట్ స్పష్టత ఇచ్చింది కదా, తప్పనిసరి కాదు అని అడిగితే అప్పుడు అధికారులు ఏమని చెప్పారంటే, సో మాకు ఇంకా కూడా ఎటువంటి ఆదేశాలు కూడా జారీ చేయలేదు, సో మీరు మీ యొక్క సిబిల్ స్కోర్ను మీ ఫోన్పేలో చూసి చెప్పండి అని వాళ్ళు అడిగారట. ఓకేనా? సో ఈ విధంగా అయితే వాళ్ళు సిబిల్ స్కోర్ అయితే అడుగుతున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ చెప్పిందే కానీ ఇంకా కూడా వాళ్ళకి ఆర్డర్స్ అయితే పాస్ చేయలేదు. సో వాళ్ళకి ఆర్డర్స్ పాస్ చేస్తేనే కదా వాళ్ళు ఈ విధమైనటువంటి వాటితో ప్రొసీడ్ అయితే అవుతారు. సో ఆల్రెడీ బ్యాంక్ వాళ్ళు ఈ సిబిల్ స్కోర్ని అయితే చెక్ చేస్తూ ఉన్నారనమాట. ఈరోజే లాస్ట్ తేదీ ఈ సిబిల్ స్కోర్ని చెక్ చేయడానికి. ఆ సిబిల్ స్కోర్ చెక్ చేశాక దాన్ని బట్టి అయితే మీకు లోన్ అనేటువంటిది మంజూరు చేయడం అయితే జరుగుతుంది. సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే కంపల్సరీగా కూడా సిబిల్ స్కోర్ తప్పనిసరి అని అర్థం అనమాట. ఓకేనా? సో నాకు తెలిసి అయితే కంపల్సరీగా సిబిల్ స్కోర్ మీద డిపెండ్ అయ్యే లోన్ అనేటువంటిది అయితే మంజూరు చేయడానికి అవకాశం అయితే ఉంటుంది మీకు. ఎందుకంటే వాళ్ళు పర్టికులర్గా సిబిల్ స్కోర్ అడుగుతున్నారు కదా, అందుకొరకు. సో ఇంకా డాక్యుమెంట్స్ ఎవరైనా సబ్మిషన్ చేయకపోతే అందరూ కూడా డాక్యుమెంట్స్ అనేటువంటివి అయితే తీసుకువెళ్ళి ఇవ్వండి. ఇచ్చేసినటువంటి వాళ్ళు అవసరం లేదు. చాలామంది కూడా అడుగుతున్నారు మేము డాక్యుమెంట్స్ ఇచ్చేసాము, మేము మళ్ళీ సబ్మిట్ చేయాలని. సో ఇచ్చేసినటువంటి వాళ్ళు సబ్మిట్ చేయబడలేదు, మీకు కాల్ కూడా రాదు. సో ఎవరైతే డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయలేదో, సో ఒకవేళ మీరు కాల్ రాలేదని వెయిట్ చేయొద్దండి. కాల్ రాకపోయినా సరే మీరు తీసుకువెళ్ళి సబ్మిట్ అయితే చేయండి మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మీ దగ్గరలో ఉన్నటువంటి మున్సిపల్ ఆఫీస్ దగ్గర. ఓకేనా? మీకు డాక్యుమెంట్ సబ్మిట్ చేయకపోతే వెరిఫికేషన్ చేయరు, వెరిఫికేషన్ చేయకపోతే మీకు లోన్ అనేటువంటిది అయితే రాదనమాట. అందుకొరకు చెప్తున్నాను. సో ప్రతి ఒక్కరూ కూడా డాక్యుమెంట్స్ అనేటువంటివి అయితే సబ్మిట్ చేయాలి. ఇక ఈ యొక్క సిబిల్ స్కోర్ మీద కూడా ఒక క్లారిటీ అనేటువంటిది అయితే వచ్చింది. వాళ్ళు సిబిల్ స్కోర్ అయితే అడుగుతూ ఉన్నారు. సో మ్యాక్సిమం 700 నుంచి 900 బిలో ఉంటే మీకు తప్పనిసరిగా లోన్ అయితే వచ్చేస్తుంది. బట్ ఈ లోన్కి మాత్రం పర్టికులర్గా ఈ యూనిట్లకు మాత్రము సిబిల్ స్కోర్ అవసరం లేదండి, నో నీడ్. అది కూడా చెప్తున్నాను మీకు. 50,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల యూనిట్లకి ఎవరైతే ఆన్లైన్లో అప్లై చేసుకుంటారో వీటికి మాత్రమే సిబిల్ స్కోర్ లేకున్నా సరే మీకైతే వచ్చేస్తుంది అనమాట. సో కేవలం 2 నుంచి 4 లక్షల లోపు ఎవరైతే అప్లై చేసుకుంటారో 2 లక్షలకి 4 లక్షలకి వాళ్ళకి మాత్రం సిబిల్ స్కోర్ తప్పనిసరిగా ఉండాలండి, కంపల్సరీగా. సో నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను. సో మనకి సిబిల్ స్కోర్ కంపల్సరీ అని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే అధికారులు అయితే అడగడం లేదు కదా, ఈ సిబిల్ స్కోర్ అవసరం లేదని చెప్పడం లేదు. సిబిల్ స్కోర్ కంపల్సరీగా అయితే అడుగుతూ ఉన్నారు. మీకు ఎంతో మీ ఫోన్పేలో చూసి చెప్పండి అని అడుగుతున్నారు కాబట్టి. ఓకేనా? సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగండి. అలాగే మీరు డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళినటువంటి వాళ్ళు మిమ్మల్ని ఏం క్వశ్చన్స్ అడుగుతున్నారో కమెంట్లో చేసి అయితే తెలియచేయండి. ఈ విధంగా ఇప్పుడు మన సబ్స్క్రైబర్ ఒకరు చేసి చెప్పారు కదా, ఆ విధంగా మీరు కూడా చేసి తెలియచేయండి. అందరికీ కూడా యూజ్ అవుతుంది. అందరికీ కూడా నేను చెప్తాను ఆ ఇన్ఫర్మేషన్ని.